ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం శ్రీ రామానుజ చరిత్ర అనుసంధానం చేసుకున్నాం. ఆచార్య పీఠిక నైషార్థ సంభవం విష్ణు దర్శన స్థాపనోత్సుకం పిండరీ మండలే శేషమూర్తిం రామానుజం భజే. యోనిశమస్సుల పదాంబుజయుగ్మరుక్మం వ్యామోహతస్తదితరాణి తృణాయ అస్మద్గురో భగవతో సదైక సింధోః రామానుజస్య శరణం శరణం ప్రపద్యే. ఇంతమంది ఆళ్వార్లు ద్రావిడ దేశంలో అవతరించి భక్తి ప్రబోధనము చేసినను కొంతకాలమునకు ప్రపంచ పరిస్థితి యథాప్రకారమయ్యాను. కలికాలము కదా మరి, కావుననే గీతాచార్యుడు యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్తదాత్మానం సృజామ్యహమని పలికి ఉన్నారు. శ్రీమన్నారాయణుడు తాను సృష్టించిన జీవకోటి తన ఆజ్ఞ మీరి విషయభోగ ప్ర భోగకై క్రమణమైన కాలము గడుపుచుండుటకు చాలా విచారించగినప్పుడు నివాసన శయ్యాసన పాదుకాంసుకం ప్రధాన వర్షతాపవర్ణాదిభిః శరీరభేదస్తవ శేషతాం గతైః యథోచితం శేషే శేష ఇతీర్యతే జనైః. స్తోత్రరత్నం. శ్రీ మహావిష్ణువుకు శయ్య, ఆసనం, వస్త్రము, గొడుగు మొదలగు ఉపకరణములు చేయదగిన సేవను తన శరీరంతోనే జరుపునట్టు ఆదిశేషు స్వామితో ఇట్లా విన్నవించి, ప్రభు, మీ పాదసేవకై నేను కాచుకొని మీకేల ఈ ఆలోచన? నేను ప్రయత్నించి మీరెంత మాత్రము శ్రమ పడకుండా మీ జీవరాశులు మీ సేవా ప్రవృత్తములు చేసేదని తాను అని తానే ఈ ఇలపై అవతరించిన వారే భగవద్ రామానుజులు. సర్వజ్ఞుడై సర్వశక్తి సంపన్నుడై సత్య సంకల్పుడై సర్వశేష అయిన సర్వేశ్వరునమిత జన్మములెత్తి యొక్కతాత్మనైనను అక్కడల్వన్ శక్తుండుగాక విచారింప శేషుడ హరితోడ బంతములాడి వచ్చి రామానుజాచార్య భూమికి దర్యించి జ్ఞానము నమ్మున మానవులకు చూపిన పదాస్య సులభతమం ధనము నిట్టి కలిమిచ్చి సద్గురుండెండు గరుడు మీనియంగులుపాయము సున్నవాధి భీకర గురులని మోదమలరి. ఆచార్య సూక్తిముక్తావళి. శ్రీరామావతారమున లక్ష్మణ రూపం దాల్చిన అనంతుడే రామానుజ అవతారం ధరించి విష్ణుపాదములను పెన్నిధిని బద్ధజీవులకు చూపినాడు. కాన కాన రామానుజుల పాదపద్మములే మనం విష్ణువుని చేరగల మార్గం. అవే ముక్తికాంక్షములకు అందరికీ లక్ష్యం. స్వస్తి. జయ శ్రీరామ్.